Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేనైతే ఒక కొండ దగ్గరలో ఉన్న ఒక అటవీ ప్రాంతానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అటవీ ప్రాంతం అంటే అది ఒక ఇసుక ప్రాంతం అనమాట. అక్కడ ఎక్కువగా ఇసుక ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ కొన్ని జంతువులు, ఇప్పుడు వర్షం లేదు కాబట్టి కొన్ని జంతువులు ఇటు మన వంకల దగ్గరికి నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు అయితే తక్కువ ఉంటాయి కాబట్టి కొన్ని జంతువులు బయట సంచరిస్తున్నాయని చాలామంది చెప్పారు ఫ్రెండ్స్. అంటే కొన్ని జంతువులు అంటే ఏమేమంటే ఒక పులి కావచ్చు, ఎలుగుబంటి కావచ్చు, అలాంటి జంతువులు అయితే చూసినారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అందుకోసం నేనైతే ఎప్పుడు చూడలేదు పులిని. ఒకవేళ పులి కనిపిస్తుందేమో అని నేనైతే వచ్చినా ఫ్రెండ్స్. అయితే దూరం నుంచి చూసి వెళ్ళిపోతా అంతే, దాన్ని ఏం డిస్టర్బ్ చేయను నేను. చూద్దాం, నా అదృష్టం కొద్దీ దాన్ని డైరెక్ట్గా లైవ్లో చూసే అదృష్టం నాకు ఉందేమో. కానీ నేను దాన్ని డిస్టర్బ్ చేయను, ఎందుకంటే నేను ఒక్క నిమిషం కొంచెం డిస్టర్బ్ చేసినా అంటే అది నన్ను డిస్టర్బ్ చేస్తుంది. ఎనీవే చూద్దాం. పులితో ఆటలు అంటే మామూలుగా ఉండదు, కానీ అది ఒక ఇంట్రెస్ట్ అనమాట నాకు, జంతువులు లైవ్లో చూస్తే ఎలా ఉంటుంది అనేది. సరే చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇవి జిల్లెడ చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, కొండలోంచి నీళ్ళు ఈ విధంగా అన్నీ వెళ్ళిపోతాయి. అందుకే రాళ్ళు కూడా బయట పోయినాయి చూడండి. నీళ్ళు వచ్చేదానికి ఇది వచ్చేసి వంక మాదిరిగా అనమాట, నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఊరినాయను, ఇదేందో ఇది యమధర్మరాజు యొక్క అది పాశం ఉంటుంది కదా, అలా ఉంది ఇది. నేను ఫస్ట్ చూస్తానే భయపడినా. సరే చూద్దాం ఇంకా ఎన్నెన్ని వింతలు చూడాలన్నా ఇక్కడ, ఎందుకంటే వర్షాలు లేవు ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. అందుకోసం ఏమన్నా ఇక్కడ పులులు వచ్చినాయి అనుకుంటా. అదే చాలామంది అన్నారు, అరే అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ కొంచెం డేంజరస్గా ఉంది, అక్కడ జంతువులు వస్తున్నాయని. ఎందుకంటే మామూలుగా మనుషులు సంచరించేటప్పుడు అవి వెళ్ళిపోతాయి, అవి మనల్ని మనవు. మనుషులు ఎవరు రాని పక్షంలో అలాంటి చోట అవి ఉంటాయి. అలాంటి చోట ఉండి అందుకే ఇప్పుడైతే మనిషి మార్గం ఇక్కడైతే చాలా తక్కువ, ఎవరు రాలేదు. బట్ చూద్దాము, ఒకవేళ నాకేమన్నా కనిపిస్తుందేమో ఆ పులి ఈ మధ్య. ఎందుకంటే అవి ఆ జంతువులు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఎవరు లేరు. చూసినారు కాబట్టి అందరూ మామూలుగా అలర్ట్ అయ్యి ఎక్కువ మంది వచ్చినప్పుడు అవి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఎవరు లేనకుండా సంత వచ్చినప్పుడు కొంచెం భయపడతాయి అన్నమాట.
ఇక్కడంతా ఇసుక ప్రాంతం ఫ్రెండ్స్, అందుకే నీళ్ళన్నీ కొట్టుకొని పోతాయి. ఆ దగ్గరలో ఉండే కొన్ని నీళ్ళు, ఆ నీళ్ళ కోసం అయితే వచ్చానటువంటి జంతువులు వచ్చి తాగి వెళ్ళిపోతాయి. ఇదో వంక, ఇది వంక, ఈ వంకమ్మడి వెళ్ళిపోతాయి నీళ్ళు. నేను ఏమైనా అరుస్తున్నా కాబట్టి ఏమైనా నా శబ్దానికి ఏమన్నా అది నా పులి ఏమైనా వింటుందేమో. సరే చూద్దాం. ఇక్కడ గుట్ట అయితే ఎక్కాను. ఓరి చెట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఈ చెట్ల మధ్యలో ఎక్కడ దాక్కుందో అది పులి. ఏమో ఫ్రెండ్స్, నాకైతే ఎక్కడో డౌట్గా ఉంది. ఎందుకంటే ఈ చెట్లలోనే ఉంటాయి లోపల, అవి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. సరే ఇంకోస్తా ముందు పోదాం. అయితే సైలెంట్గా పోతే వీడియో నేను ఎట్లా తీస్తా? ఒకవేళ నా అరుపుని బట్టి అది లేచి వెళ్ళిపోతా అంటే చూసే అదృష్టం అయితే నాకు ఉంటుంది, అంతేనే కదా. చూద్దాం. ఇంకొంచెం ముందు పోదాము. ఇది ఎక్కడ దాక్కుందో ఏమో ఈ పులి. నాకైతే భయంగా ఉంది. ఏమంటే దాన్ని దూరం నుంచి చూసేనే వెళ్ళిపోతా నేను. దాని దగ్గర ఏ పులి లే అంటే లేస్తుంది, అది ఎగిరి మీద పడదు. ఎక్కడ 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 చూద్దాం. టెన్షన్గా ఉంది నాకైతే, ఎందుకంటే ఇదే ఏరియా డీసెంట్ ఏరియా అనమాట. ఇది ఇక్కడే ఉండేది వాటి స్థావరం అంటే ఇక్కడ అంటే ఉండదు, బట్ అక్కడ వరకు కొంచెం శబ్దాలు వచ్చినా గుట్ట దిగినాం కాబట్టి ఇక్కడ శబ్దం అయితే ఉంటుంది కాబట్టి నిర్మానుష్యమైన ప్రదేశం, సైలెంట్గా ఉంది. తుఫాన్ వచ్చే ముందు సైలెంట్గా ఉంటుందేమో అది ఇదేనే అనుకుంటున్నాను నేనైతే. ఆ గుట్ట ఎక్కుతా పరిగెత్తుకుంటా.
నాయను ఎక్కడ నేను యాడి నుంచి వచ్చినప్పుడు నేను ఆరా స్వామి బతుకుంటే బట్టలు నేనే అమ్ముకోవచ్చు. అమ్మా అబ్బా అక్కడైతే ఏదో జంతువు అయితే నాకైతే కనిపించింది. అది నక్కనా పులి అర్థం కాలేదు ఫ్రెండ్స్. తోక లావుగా ఉంది. అయితే నన్ను చూడలే, అది చూసింటే నేను ఇంకేముంది వద్దురా స్వామి. అందులో ఎవరు లేరు. ఇక్కడ జనాలన్నా సంచరించ అంటే మనం భయం లేకుండా కొంచెం ఇంకా కొంచెం దగ్గర పోయినా చూపించింది వద్దులే. ఎందుకంటే ఇక్కడ నక్కలు ఉన్నాయి, అలాగే పులులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇటుపక్క ఏరియాలో ఏం లేదు, అంత నిర్మానుష్యమైన ప్రదేశము. అలాగే ఇక్కడ కొండలు కూడా ఉన్నాయి కాబట్టి పులితో ఆట అనేది ఆడినామంటే అదే ఉండాలి, మనం ఉండాలి అంతే. అంత దూరం వరకు పోకూడదు. ఏదో మనం చిన్న చిన్న వీడియోలు తీసుకుంటా ఫేమస్ కావాలనేది ఒక ఆశ అంతేగాని వద్దు. రిస్క్ ఎందుకు చెప్పండి? రిస్క్ చేస్తే మంచిదే, కానీ రిస్క్ చేసినామంటే దానికి ఆ రిస్క్ తర్వాత వచ్చే లాభం కూడా మనం చూడాలి కదా. అలాంటప్పుడు రిస్క్ వద్దు. చూసినాం, దూరం నుంచి చూసినాం, ఏదో జంతువు అయితే ఉన్నింది, తోక కొంచెం లావుగా ఉంది. ఎనీవే, ఎందుకంటే ఇక్కడ జంతువులు అయితే నేను ఒకసారి ప్రత్యక్షంగా చూసినా, ఒకసారి వీడియో కూడా పెట్టాను. నక్కనైతే స్పష్టంగా చూసినా, నా కళ్ళు ఎదురుకు పోయింది. అప్పుడు నేను సెల్లు ఓపెన్ చేయలే, నా ఎదురుగానే పోయింది. అంటే కొంచెం కొంచెం డిఫరెంట్తో పోయింది.
నక్క సేమ్ నక్క, అది సేమ్ నక్క కాదు నక్కే. ఎందుకంటే నేను చూసినా కాబట్టి ఇది. ఎందుకంటే నక్క ఉండిందంటే ఖచ్చితంగా పులి అయితే ఉంటుంది 100%. జంతువులు ఉన్నాయి కాబట్టి ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేయడం, వద్దు. అది నక్కో పులియో లేలే, అది అట్లే ఉంది. అంటే నేను ఆ దగ్గర నేను సైలెంట్గా పోయినా కాబట్టి అది నాకు అది తోక కనిపించింది. వద్దు ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నా. ఏదైనా జంతువు కానీ మనం సాహసం చేసేంత వరకే చేయాలా, శృతి మించి చేసినామంటే దానికి కోపం వస్తుంది, ఆ తర్వాత మనం ఊహించుకోలేము. ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా ఈ వీడియోను. ఎవరు ఇలాంటి రిస్క్ అయితే చేయవద్దు జంతువులతో అని నా అభిప్రాయం. Okay friends.